ఇంట్లో అమ్మ కర్రీ చేసినప్పుడు మనం అమ్మ కర్రీ నాకు నచ్చదు, నేను తినను అని పేచి పెట్టినప్పుడు అమ్మ ఎలా ఫీల్ అవుతుందో, ఎంత బాధపడేదో, ఇప్పుడు నేను కూడా ఒక అమ్మ అయిన తర్వాత నేను చేసిన కర్రీ మా పిల్లలు తినను అన్నప్పుడు నాకు అర్థమవుతుందండి. ఓకేనా? ఎంతైనా ఆడపిల్ల అమ్మ అయితేనే కొన్ని ఇబ్బందులు తెలుస్తాయి కదండి. ఓకే, అది అలా ఉంచితే నేను ఈరోజు మా ఇంట్లో కంద పులుసు పెట్టానండి. కందగడ్డ పులుసు, ఓకేనా? చామదుంపల పులుసు ఓకే, కందగడ్డ అది ఈరోజు ప్రిపేర్ చేశాను. ప్రిపరేషన్ ఈజీనే కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మ్యాక్సిమం చాలామంది దీన్ని తినడానికి లైక్ చేయరు కదా. ఒక్కసారి నేను చేసిన విధంగా ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు మీ ఫ్యామిలీ మెంబర్స్. చూస్తున్నారుగా ముక్క ఎంత మెత్తగా చక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా చిక్కగా ఎమ్మీగా టేస్టీగా అన్నంలో వేసుకొని ముద్దలా కలుపుకొని నోట్లో పెట్టుకోగానే అలా జారిపోయే విధంగా చేశాను. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి? ముందుగా కావలసిన పదార్థాలు ఏంటో చూసేయండి. కందగడ్డ పులుసుకి కందే కదండి కావాలి, ఇంకేం కావాలి కదా. సో ఒక పావు కేజీ వరకు ఉంటుందండి ఇది వెయిట్ వచ్చేసి. చక్కగా దాన్ని పీల్ ఆఫ్ చేసేస్తున్నాను నేనైతే ఫస్ట్. జాగ్రత్త, ఇది ఎందుకో నాకు రీజన్ నాకు తెలియదు కానీ అరచేతితో పట్టుకుంటే ఏం కాదు, మిగిలిన స్కిన్ మీద అంటే బ్యాక్ ఆఫ్ హ్యాండ్ కానీ మిగిలిన ఆ ఆర్మ్ మొత్తం అంతా ఎక్కడ తగిలినా దురద వచ్చేస్తుంది. సో పీల్ చేసేటప్పుడు కట్ చేసేటప్పుడు అరిచేయి కాకుండా మిగిలిన పార్టు తగలకుండా ఉండే విధంగా చూసుకోండి. దురద వస్తుంది కొంచెం లైట్గా, లేదా హ్యాండ్స్కి ఆయిల్ కానీ సాల్ట్ కానీ అప్లై చేసుకోండి, ఆ ప్రాబ్లం ఉండదు. ఓకేనా? సో ఆ కంద ముక్కని పీల్ ఆఫ్ చేసేసాను, శుభ్రంగా కడిగేసి పీసెస్గా కట్ చేస్తున్నాను. కానీ ఏ మాటకు ఆ మాటకేనండి, పీసెస్గా కట్ చేయడం మాత్రం కొంచెం నాకెందుకో కష్టం అనిపించింది, చాలా గట్టిగా ఉన్నాయి. ఓకేనా? సో ఆ ముక్కల్ని నీళ్ళల్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఉంచానన్నమాట. ఇప్పుడు మిగతా అంటే దీంతో పాటు ఇంకేమేం కావాలో చూద్దామా? సో ఫైనల్గా ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పీసెస్గా కట్ చేసుకున్నటువంటి కంద ముక్కలు. ఇవి మరీ చిన్నగా వద్దు, మరీ పెద్దగా కాదు, మీడియం సైజ్గా కట్ చేయండి. నెక్స్ట్ ఒక 3 పెద్ద ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కట్ చేశాను. ఒక టమోటో, ఆల్రెడీ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళల్లో నానబెట్టి ఉంచాను. బియ్యపిండి అండ్ ఒక బెల్లం ముక్క, అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరకు వచ్చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత తాలింపు వేస్తున్నాను. తాలింపు దినుసులు మీకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటాను, అందుకే చెప్పట్లేదు, చూసేసేయండి.
ఓకేనా? సో ఆ విధంగా ఆయిల్లో ఆ తాలింపు దినుసులు ఫ్రై అవనివ్వండి 2 నిమిషాలు. ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, దానిలో వేసేసేయండి. అంటే తాలింపులో వేసేసి అవి కొంచెం వేగే వరకు, అంటే మగ్గే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. అలానే అలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, చిటికెడంత ఉప్పు వేయండి, త్వరగా మగ్గుతాయి ఆనియన్స్. సో ఇప్పుడు కొంచెం పసుపు వేసాను, సాల్ట్ వేస్తున్నాను, చూసారు కదండి. ఈ రెండు కూడా కలిపేసి అలాగే ఆయిల్లో మగ్గనివ్వండి ఉల్లిపాయల్ని, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. అవి మగ్గిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటాం కదా, ఆ కలర్లోకి వచ్చిన తర్వాత టమోటాని కూడా సన్నగా పీసెస్గా కట్ చేసి అవి కూడా యాడ్ చేసి 2-3 నిమిషాలు వేగనివ్వండి. అంటే టమోటా మగ్గాలన్నమాట. అదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఆల్రెడీ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి కందగడ్డ ముక్కలు వేసేసాను. గరిటతో అలా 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 తిప్పేసి ఆ ముక్కలకి తగినంత ఉప్పు కలపండి. ఆల్రెడీ ఆనియన్స్లో వేసాం, గుర్తుంది కదా. సో అలా ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారపొడి వేస్తున్నానండి. కారపొడి అనేది మీ చాయిస్, ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. మా ఇంట్లో కారం తక్కువ తింటారు, ఉప్పు కారం రెండూ తక్కువేనండి, అందుకని కొంచెం 2 స్పూన్లే వేసాను. ఓకేనా? సో చక్కగా ఆ ఉప్పు కారం కూడా వేసిన తర్వాత మూత పెట్టి ఆ ముక్కల్ని ఒక 10 నిమిషాలు, అంటే కందగడ్డ కదా, ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అంటే ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందాక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాం కదా, దాన్ని వాటర్ లాగా పులుసులాగా తీసేసి దానిలో కలిపానండి. ఒక 5 నిమిషాలు ఆ పులుసులో ముక్కలు ఉడికిన తర్వాత ఒక 2-3 వెల్లుల్లిపాయలు సన్న పీసెస్గా కట్ చేసి కలిపాను. దీన్ని అలాగే ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్. ఇప్పుడు ఇందాక రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆ బెల్లం ముక్క కూడా వేయండి. అంటే దించబోయే ఒక 5 నిమిషాల ముందు బెల్లం ముక్క వేయండి. ఓకేనా? ఇందాక బియ్య పిండి తీసుకున్నాను కదా, ఇదెందుకు? పులుసు చిక్కదనం రావడానికి. ఆ బియ్య పిండిని అదిగో ఆ కంటెస్టెన్సీ వచ్చే వరకు వాటర్లో మిక్స్ చేసి చక్కగా ఆ పులుసులో కలపండి. వెంటనే 2-3 నిమిషాల్లో పులుసు చిక్కబడుతుంది, బాగుంటుందండి బియ్య పిండి కలిపితే. ఒకసారి కలిపి చూడండి, ఎంతమంది కలుపుతారో నాకు తెలియదు కానీ బియ్యపిండి ఆ వాటర్లో కలిపి పులుసులో కలిపితే పులుసు చిక్కగా వస్తుంది, బాగుంటుంది, వాటరీ వాటరీగా లేకుండా. ఓకేనా? సో ఇలా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలకే ఇదిగో చూపిస్తున్న విధంగా బాగా దగ్గరగా వచ్చేస్తుందండి పులుసు, అంటే చిక్కబడుతుంది. ఇందాక దానికి ఇప్పుడు దానికి డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. చూస్తున్నారు కదా, పులుసులా కాకుండా ఇగురు కూరలాగా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు చక్కగా కొత్తిమీర వేసేయండి, అంతే. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను నేనైతే. ఇంకొంచెం కొంచెం చల్లారిన తర్వాత పులుసు అయితే ఇదిగో ఇలా వచ్చేస్తుందండి. చక్కగా వేడి వేడి అన్నాన్ని ప్లేట్లో పెట్టుకొని ఈ చిక్కగా ఉన్నటువంటి వేడివేడి పులుసును కూడా దానిలో వేసుకొని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా, కొన్ని టేస్ట్లు మనం చేయాల్సిందే, చెప్పడానికి కుదరదు. చూడండి, పులుసు బెల్లం వేసాను కదా, చాలా బాగుంటుంది. నాకు పులుసులో బెల్లం వేస్తే ఇష్టం అన్నమాట. ఓకేనా? అదిగో కంద ముక్క ఎంత మెత్తగా ఉందో చూడండి అది. ఓకేనా? చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం వేయటం మర్చిపోవద్దు. ఓకేనా? ప్రాసెస్ అయితే ఇదండి. నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే కందగడ్డ తెప్పించి పులుసు పెట్టేయండి.